హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజైతే మీ అందరితో పాటు నేను మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నా. ఇది వచ్చేసి ఈవినింగ్ వ్లాగ్ అండి. సాటర్డే రోజు నార్మల్గా మార్నింగ్ వ్లాగ్ అయితే షేర్ చేశాను కదా, ఇంకా ఈవినింగ్ షూట్ చేయకూడదు అనుకున్నా. కాకపోతే ఇంకా ఈవినింగ్ కొన్ని కొన్ని క్లిప్స్ అనేవి ఉండటం వల్ల ఇంకా షూట్ చేసుకుంటూ వస్తున్నాను అనమాట. కొన్ని కొన్నిసార్లు ఏమన్నా క్లిప్స్ అవి మిస్ అయినప్పుడు యూజ్ చేసుకుంటూ ఉంటామండి. అంటే ఒక ట్వంటీ మినిట్స్ వ్లాగ్ షూట్ చేసినప్పుడు అందులో కొన్ని కొన్ని క్లిప్స్ అనేవి అంటే మరీ ఎక్కువ లెంత్ అయిపోతూ ఉంటుంది కదా, కట్ చేసుకుంటూ ఉంటాము. సో ఇంక ఈవినింగ్ కూడా పెట్టానమాట. పిల్లలైతే ఈరోజు అంటే మార్నింగ్ అంటే ఆఫ్టర్నూన్ గోంగూర పచ్చడి అలాగే మునగాకు అవి చేశాను కదండి. పిల్లలకి అస్సలు అలవాటు లేదు కదా, తినలేదు. ఇంకా ఇంట్లో ఇడ్లీ పిండి ఉండింది. ఇంకా అమ్మ ఉంది కదా, నన్నైతే అడగరు, అమ్మ ఉంది కాబట్టి ఇంక ఏది అడిగితే అది చేసి పెడుతుంది అని చెప్పి ఇడ్లీ పెట్టమన్నారు. అమ్మ అయితే పిల్లల కోసం అని చెప్పి ఇడ్లీ పెట్టింది. ఇంకా మార్నింగ్ చట్నీ కూడా ఉంది. ఇంకా సరే అని చెప్పేసి ఇడ్లీ అయితే ప్రిపేర్ చేస్తుందనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ అమ్మ పడుకోకుండా నేనైతే కొంతసేపు పడుకున్నా. పడుకోకుండా ఈ పని చేస్తుందండి. నువ్వుల పిండి చేయించేద్దాము అని చెప్పి నా కోసం నువ్వులు తీసుకొచ్చిందనమాట. సో నువ్వుల పిండి కొంచెం బోన్స్కి వీటికి స్ట్రెంగ్త్ బాగుంటుంది. నువ్వుల లడ్డు ఇలాగా అమ్మ చిన్నప్పటి నుంచి కూడా, అంటే మా సైడు నువ్వులు మినుములు ఇలాంటి పంటలు ఎక్కువ పండుతాయి. సో నువ్వులు ఉన్నాయన్నమాట లాస్ట్ టైం మన పొలంలో వేసినవి. ఇంకా అవైతే లాస్ట్ టైం కూడా కొన్ని తెచ్చారు. అండ్ ఇప్పుడు కూడా ఫ్రెష్గా చేసి పెడదాము అని చెప్పి తీసుకొచ్చిందనమాట. నేను చేసి పెడతాను, తింటూ ఉండు అప్పుడప్పుడు. మరీ ఎక్కువ తిన్నా కానీ నువ్వుల పిండి వేడి అంటాం కదా, అప్పుడప్పుడు అంటే రెండు రోజులకు ఒకసారైనా కానీ తింటూ ఉండు, కొంచెం బోన్స్కి బలం ఉంటుంది అని చెప్పేసి అంటుందండి.
చేసి
ఇంకా పిల్లలకి కూడా, మాకంటే చిన్నప్పటి నుంచి అలవాటు, పిల్లలకైతే అలవాటు లేదు కదా, పిల్లలకు కూడా పెట్టు అని చెప్పేసి చేసి పెడుతుంది. చాలా బాగుంటుందండి. బెల్లం వేసి చేస్తారనమాట. షుగర్ కూడా వేసుకోవచ్చు, బట్ షుగర్ షుగర్ అనేది మంచిది కాదు కదా, అందుకని బెల్లం వేసి చేస్తుంది. అండ్ ఇక్కడ నుంచి అయితే ఈవినింగ్ వ్లాగ్ అయితే షేర్ చేస్తానండి. ఒకసారి లైక్ చేయండి నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే. మీకోసం రెగ్యులర్గా వీడియోస్ పెడుతూ ఉంటాను. చెప్పాలి అంటే ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా ట్వెల్వ్ అవుతుంది. ఈ టైంలో నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. మీతో ఖచ్చితంగా వ్లాగ్స్ అనేవి షేర్ చేయాలి. అండ్ ఇప్పుడు మీ అందరూ చూస్తున్నట్లయితే ఎంత మిస్ అవుతున్నారు అనేది నాకు అర్థమవుతుంది. మన వీడియోస్ చూసే విధానం కానీ, లైక్ చేసే విధానం కానీ అవి చూస్తుంటే. అండ్ రుత్విక్ ఏంటంటే ఈవినింగ్ ఆడుకుంటూ ఉంటే మన ఎదురుంటారండి. సో వాళ్ళకి తోట ఉందనమాట. వాళ్ళ తోటలో అన్నీ పండించుకుంటారు. వాళ్ళు తోటలో పండినవైతే మన కోసం కొన్ని అరటి పండ్లు, అలాగే కొన్ని జామకాయలు పంపించారు. అలాగే కొన్ని సొరకాయలు, అంటే ఒక సొరకాయ అండ్ బీరకాయ ఇవన్నీ కూడా వాళ్ళ తోటలో పండించుకున్నారనమాట.
చాలాసార్లు ఇస్తూ ఉంటారు, మీకు కూడా చెప్పాను కదా. అండ్ రుత్విక్ అటు వెళ్తే ఇంకా రుత్విక్ని తీసుకెళ్ళి కోసిచ్చారంట, ఫ్రెష్గా ఉన్నాయి.
ఇంకా అరటిపళ్ళు అవి కూడా ఉన్నాయి, క్లిప్ అనేది మిస్ అయినట్లుంది. ఇంక ఇవి వచ్చేసి అమ్మ వాళ్ళు కూడా ఊరి నుంచి తీసుకొచ్చారండి. అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా జామ చెట్టు ఉంది కదా. లాస్ట్ టైం నేను వెళ్ళినప్పుడు అయితే లేవు, ఒకటో రెండో దొరికాయి నాకు. కాకపోతే ఈసారి అయితే అన్నీ వచ్చేసాయంట. ఈ జామ చెట్టు ఏంటంటే టూ టైప్స్ కాస్తుందండి. ఈ టైంలో ఏంటంటే చిన్న కాయలు కాస్తుంది, సమ్మర్లో అలాగా ఇంకొక కాపు వస్తుంది అనమాట. అప్పుడు చాలా పెద్దగా వస్తాయి. ఇలా ఉంటే టేస్ట్ చాలా తీయగా ఉంటాయండి, మరీ పెద్దగా అవుతాయి కదా, అప్పుడైతే టేస్ట్ అస్సలు అనిపించవు. చూసారు కదా పండ్లు ఎంత మంచిగా ఉన్నాయో, అది కూడా మన చెట్టుకి కాసినవి అనమాట. ఆర్గానిక్ ఆర్గానిక్ అంటున్నారు కదా, ఇవి అసలైన ఆర్గానిక్ జామకాయలు. సో ఇప్పట్లో జనాలు ఆర్గానిక్ అని చెప్పేసి అలా చేస్తున్నారు, వాటిల్లో కూడా చాలా చాలా మోసాలు జరుగుతున్నాయి. ఇంకా లౌక్యం ఏమో ఈవినింగ్ టైం ఇంకా స్నానం చేసేసి దీపం పెడతా ఉంటే అమ్మ చూస్తూ ఉందన్నమాట. అమ్మకి లౌక్య అంటే చాలా ఇష్టం అండి, అది ఏది చేసినా కానీ చూసుకుంటా ఉంటుంది.
అలాగే ఈ మంత్ అయితే మీ అందరితో పాటు నేను కొన్ని ప్రోడక్ట్స్ చూపించబోతున్నానండి మన హెయిర్ గ్రోత్ కోసం అని చెప్పి. మమాఎర్త్ నుంచి రోస్మెరీ హెయిర్ ఫాల్ షాంపూ, అలాగే హెయిర్ ఫాల్ కండిషనర్, అలాగే రోస్మెరీ స్కాల్ప్ సీరం అనమాట. వీటన్నింటిలోనూ మన హెయిర్ ఫాల్ కంట్రోల్ చేయడానికి, మన హెయిర్ అనేది రీగ్రోత్ చేయడానికి బాగా యూజ్ అవుతుంది. షాంపూలో అయితే మనకి యాంటీ హెయిర్ ఫాల్ షాంపూ అండి ఇది. ఇందులో మనకి రోస్మెరీ అండ్ మేతి దానా ఉంటుంది. నైంటీ ఫోర్ పర్సెంట్ మన హెయిర్ని స్ట్రాంగ్గా చేస్తుంది. Reduce hair fall and breakage. ఇది వచ్చేసి మనకి మేడ్ సేఫ్ ఉంటుంది, అలాగే డెర్మటాలజికలీ టెస్టెడ్. ఎలాంటి హెయిర్ టైప్స్ కన్నా కానీ షాంపూ, కండిషనర్ అలాగే సీరం సెట్ అవుతాయండి. సీరం గురించి నేను చెప్పాలి అనుకుంటే లాస్ట్ టైం నేను షాంపూ, కండిషనర్ ఇవన్నీ యూజ్ చేశాను, నాకు రిజల్ట్ బాగా అనిపించింది. అండ్ రోస్మెరీ స్కాల్ప్ సీరం అయితే తీసుకొచ్చానండి. సో దీనివల్ల ఏంటంటే మెయిన్ ఇందులో ఇంగ్రీడియంట్స్ మనకి రోస్మెరీ అండ్ అనగైన్ ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే మనకి హెయిర్ అనేది రీగ్రోత్ అవుతుంది. అండ్ మనకి ఏదైతే హెయిర్ లాస్ అయి ఉంటుందో ఆ హెయిర్ కూడా బాగా గ్రో అయ్యి హెయిర్ అనేది చాలా స్ట్రాంగ్ ఉంటుంది అనమాట. Ninety five percent pure rosemary ఉంటుంది. సో మనకి దీనివల్ల హెయిర్ అనేది గ్రోత్ అవుతుంది అనమాట. అలాగే ఈ సీరం అనేది ఫ్రాగ్రెన్స్ ఫ్రీ అండి, ఎలాంటి ఫ్రాగ్రెన్స్ ఉండదు, చాలా లైట్గా ఉంటుంది. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను కదండి, నాజిల్ వస్తుంది అనమాట. సో ఈ నాజిల్ వల్ల మనకి అప్లై చేసుకోవడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. మీరు కూడా ఈ ప్రోడక్ట్స్ యూజ్ చేయాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్స్ ఇస్తాను. అలాగే మన కూపన్ కోడ్ ఇస్తానండి. ఆ కూపన్ కోడ్ యూజ్ చేయడం వల్ల ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. ఈ ప్రోడక్ట్స్ అన్నీ మనకి Mamaearth dot in, Amazon, Nykaa, Flipkart available ఉంటాయి.
అలాగే మనకు దగ్గరలో ఉన్న ఆఫ్లైన్ స్టోర్స్లో కూడా మమాఎర్త్ ప్రోడక్ట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి.
అలాగే మమాఎర్త్ అయితే అఫీషియల్ యాప్ అయితే లాంచ్ చేసిందండి.
మనం
ఈజీగా కొనుక్కోవచ్చు. అలాగే ఎక్స్ట్రా డిస్కౌంట్స్, సేల్స్ ఇవన్నీ కూడా ఫాస్ట్గా అయితే పొందొచ్చు. డిస్క్రిప్షన్ బాక్స్లో డీటెయిల్స్ అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తాను. అలాగే మమాఎర్త్ అయితే మనకు ఒకటి క్లారిటీగా చెప్తుందండి, మమాఎర్త్ ప్రోడక్ట్స్ వాడిన తర్వాత ఫీడ్బ్యాక్ అనేది ఇవ్వమని చెప్పి.
ఆ ఫీడ్బ్యాక్స్ ఆధారంగానే మమాఎర్త్ ఆనియన్ షాంపూని అయితే ఇంప్రూవ్ చేసి మమాఎర్త్ అయితే కస్టమర్ ఫీడ్బ్యాక్స్ని తీసుకొని ఎప్పటికప్పుడు ప్రోడక్ట్స్ని అప్గ్రేడ్ చేసుకుంటూ ఉంటుందండి, best quality and best result ఇవ్వడానికి.
ఉంది. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తుంది మమాఎర్త్ రోజ్మెరీ షాంపూ అండి. హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేయడానికి చాలా బాగా యూస్ అవుతుంది. అండ్ ఫ్రేగ్రెన్స్ కానీ అండ్ ఫోమింగ్ కానీ మీరు చూసినట్లయితే చూ షాంపూతో పాటు కండిషనర్ కూడా అండి. రోజ్మెరీ హెయిర్ ఫాల్ కండిషనర్ అనమాట. ఇందులో కూడా రోజ్మెరీ అండ్ మేతి దానా ఉంటుంది. దానివల్ల మన హెయిర్ బ్రేకేజ్ కానీ హెయిర్ సాఫ్ట్గా ఉండటానికి, హెయిర్ ఫాల్ కంట్రోల్ చేయడానికి యూస్ అవుతుంది. ఇది కూడా చాలా సాఫ్ట్గా ఉంటుందండి. అప్లికేషన్ తర్వాత మన హెయిర్ అనేది చాలా సిల్కీగా స్మూత్గా ఉంటుంది. సో అలా ఉండటం వల్ల హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్డ్గా ఉంటుందన్నమాట. సో ఈ త్రీ కాంబినేషన్లో అయితే మీరు ట్రై చేయండి, బెస్ట్ రిజల్ట్ ఉంటుంది.
అలాగే మమాఎర్త్ ప్రోడక్ట్స్ అన్ని ప్లాస్టిక్ పాజిటివ్, మెయిన్గా మన ఇండియన్ బ్రాండ్ అండి. హ్యాపీగా మనమైతే సేఫ్గా యూజ్ చేసుకోవచ్చు. డిస్క్రిప్షన్ బాక్స్ అయితే చెక్ చేయండి, డీటెయిల్స్ అన్నీ ఉంటాయి.
కదా అండి, మొక్కలన్నింటినీ కూడా సరిచేస్తున్నాము కట్ చేసి అని చెప్పి. సో ఆ పనంతా అయిపోయింది. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా చేస్తూనే ఉన్నాం అనమాట. ఇక్కడ రోడ్ చూసారు కదండి, ఎంత గందరగోళం అయిపోతుందంటే పక్కన ఇసుక తోలడము, ఇటుకలు తోలడం, వాటన్నింటి వల్ల రోడ్డు మీదకి ఎక్కేస్తున్నాయి అనమాట. బైక్స్ అంటే బండ్లు ఉంటాయి కదా, ట్రాక్టర్స్ ఇలాంటివన్నీ. సో రోజు క్లీన్ చేయలేక అయితే అయిపోతుందండి. ఒక్కొక్కసారి వాళ్ళు క్లీన్ చేస్తారు, మిగిలిన టైం అయితే మనకి పని ఎక్స్ట్రా పడుతూనే ఉంటుంది. అదేంటో తెలియదు కానీ నేను ఎక్కడికి వచ్చినా కానీ హౌసెస్ కన్స్ట్రక్ట్ అవ్వడము అండ్ నేను నాకు పని ఎక్కువ అయిపోవడం అయితే కంపల్సరీ జరుగుతూనే ఉంటుంది. అండ్ ఇక్కడ చూసారు కదా, ఆల్మోస్ట్ మొక్కలన్నీ కూడా సరిచేసేసాము. అండ్ ఈ మట్టి ఒక్కటే ఉందండి, వాటికి కుండీలు అయితే లేవన్నమాట. నేను రేపు బయటికి వెళ్తే కుండీలు తీసుకొస్తాను అండ్ కొన్ని మొక్కలు కూడా తీసుకొస్తానని చెప్పాను కదా. ఈరోజు అయితే వెళ్ళలేదు. సురేష్ గారు అయితే దానికి ముందే కొంచెం బాగా తిరిగారు అని చెప్పాను కదా షాప్ ఓపెనింగ్ రోజు. సో దానివల్ల అయితే తను ఫుల్గా పడుకున్నారనమాట. మేమైతే డిస్టర్బ్ చేయలేదు, ఫైవ్ థర్టీ వరకు పడుకునే ఉన్నారు. లేపమని చెప్పారు ఫైవ్కి అట్లాగా, అంటే ఫోర్ థర్టీకి అలా లేపు బయటికి వెళ్దాము అని. కాకపోతే ఇంకా నాకే తను చాలా ఎక్కువ తిరిగారు నిన్న, నేను చూశాను కదా, ఇంకా అందుకని చెప్పి తనకి రెస్ట్ ఇద్దామని చెప్పి పడుకొని ఇచ్చానమాట. ఎప్పుడు లేస్తే అప్పుడు లేనివ్వండిలే అని చెప్పి. అండ్ నెక్స్ట్ అయితే ఇక్కడ చూసారు కదండి, రోడ్కి మధ్యలో కొంచెం హోల్ వేసి, అంటే చివర్లో అంటే అటువైపు ప్లేస్ అంతా కూడా పక్కన హౌస్ కన్స్ట్రక్ట్ చేసుకుంటే వాళ్ళకి వెళ్ళిపోతుంది. ఒకవేళ మనము వేప చెట్టు కానీ ఏదన్నా వేసుకున్నాం అనుకోండి, మళ్ళీ పెద్ద అయిన తర్వాత వాళ్ళు కొట్టేస్తారు కదా, అలా ఎందుకు అని చెప్పేసి సిమెంట్ రోడ్ అంచులో కొంచెం కట్ చేసుకొని సో అక్కడైతే వేప చెట్టు అయితే నాటాను అనమాట. అండ్ ఇందులో కూడా నేను కాకర చెట్లు అవన్నీ వేసానండి. అవన్నీ తీసేసి నాన్న నీట్గా అలా చేశారనమాట. మ్యాంగో చెట్టుని ఎట్లాగైనా కానీ పెంచాలంట.
కానీ అదేమో బర్రెలు తినేస్తున్నాయి. అందుకని ఈసారి అయితే స్ట్రాంగ్గా కంచె కట్టేశారండి. నాకంటే డబుల్ హైట్ ఉంది. బర్రెలు అవేం తినకూడదంట. అండ్ మొక్కకి కూడా ఫ్రీగా గాలి ఆడాలి అని చెప్పి. అండ్ ఇక్కడ మీరు చూడండి ఎంత చెత్త వచ్చిందో, అంటే అంతా కూడా పిచ్చి మొక్కలు అండ్ మనం కట్ చేసిన కొమ్మలు ఇవన్నీ. సో అదంతా కూడా కొంచెం ఎండిపోయిన తర్వాత నీట్గా మంట వేసేస్తాము. అండ్ మన ఇంటి ముందు కూడాని జిల్లేడు చెట్లు అవి ఉన్నాయండి. వాటిని కూడా నాన్న వాళ్ళు వచ్చినప్పుడు అంతా కూడా కట్ చేసేస్తారనమాట. ఎందుకంటే చిన్న చిన్నగా పాములు అవి తిరుగుతూ ఉంటాయి ఇక్కడ, అంటే ఓపెన్ ప్లేస్ ఎక్కువ కదా. సో దానివల్ల సేఫ్టీ ఉంటుంది అని చెప్పేసి మన ఇంటి ముందు వరకు కూడా క్లీన్గా చేసేసి ఇచ్చి వెళ్ళిపోతారనమాట. ఇంకా ఈసారి మాత్రం మా జిల్లేడు చెట్లు అవన్నీ కూడా పూర్తిగా వేర్లతో సహా తీసేశారు. ప్రతిసారి ఒక పెద్ద పొద అయిపోతుందండి. అక్కడేమో పెద్ద పెద్ద హోల్స్ కూడా ఉండిపోతాయి, పందికొక్కులు ఎలుకలు అలాగేమో అనుకుంటా. సో ఇంకా అదంతా ఎందుకులే గోల, ఆ హోల్స్లోకి పాములు వచ్చేసాయి అనుకోండి, ఇంకా పిల్లలు అటు ఇటు తిరుగుతూ ఉంటారు కదా, ఇబ్బంది అయిపోతుంది అని చెప్పేసి మొత్తం క్లీన్ చేసేసి. అండ్ అక్కడ కూడా ప్లేస్ ఉంది కదా, నేనేం చేశాను అంటే అక్కడ మనకి సన్నజాజులు వాటన్నింటికి నీడ వల్ల మొక్కలు గ్రో అవ్వట్లేదు. ఆ ఎక్స్ట్రా కొమ్మలన్నీ తీసుకొచ్చి ఇక్కడైతే వరుసగా పెట్టేశాను. పక్కన వాళ్ళు హౌస్ కట్టుకున్నప్పటికీ ఇవన్నీ కూడా ఎక్కువ రోజులు ఏమి ఉండవండి కనకంబరాలు, వీటి గురించి తెలిసిందే కదా. అందుకని మందారాలు కొన్ని, అలాగే కనకంబరాలు, సో ఇలాంటివన్నీ కూడా ఇక్కడ నాటించేసాము. సో చూద్దాము ఎంతవరకు గ్రో అవుతుంది. కొంచెం మంచిగా బ్రతికాయి అంటే ఇక్కడ కూడా కంచె వేసుకుందాము. ఈ ప్లేస్ అయితే మనదేం కాదు. సో అవతల వాళ్ళకి కూడా మోస్ట్లీ వెళ్తుందో వెళ్ళదో నాకైతే తెలియదు, కానీ అక్కడ ప్లేస్ ఉంది, మొక్కలు వేసేసాను. ఇంక వాళ్ళు ఇల్లు కట్టుకుంటే వాళ్ళు పీకేస్తారు. కాకపోతే ప్రజెంట్ అయితే నాకు తెలిసి కట్టేలాగా లేరు, అందుకని చెప్పి మనం వాడేసుకుంటున్నాం అనమాట, మొక్కలే కదా అందుకని చెప్పి. ఇంకా తర్వాత అయితే నేను ఈవినింగ్ ఆఫ్టర్నూను పిల్లలైతే అస్సలు ఫుడ్ తినలేదండి, పచ్చడి చేసాము అని చెప్పేసి అన్నాను కదా. నాకు కూడా అంత మంచిగా ఏం అనిపించలేదు ఆ పచ్చడి అండ్ మునగాకు కూడా అంతంత మాత్రమే, చాలా రోజులు అయింది కాబట్టి కొంచెం తిన్నాను. ఇంకా అలాగే కొంచెం గోంగూర కూడా ఉండిందనమాట ఎక్స్ట్రాగా మిగిలింది. ఆ గోంగూరతో నేనేమనుకున్నానంటే కొంచెం కూరలాగా చేద్దాం, పుల్లగూర అని చెప్ నేను ఇంతకు ముందు కూడా చేశాను, అలా చేద్దాము అని చెప్పేసి అయితే నేను ప్రిపేర్ అయిపోయాను. సురేష్ గారు కూడా పచ్చళ్ళతో ఎక్కువ తినలేరు, ఇంకా అలవాటు లేదనమాట తనకి. నేనైతే తింటాను కానీ అది కూడా ఏమంటే అమ్మ మెత్తగా చేసేసింది కదా, అసలు తినాలనిపించలేదు. ఇంకా సరే అని చెప్పి నేను ప్రయోగాలు చేద్దామని చెప్పి వచ్చాను. నార్మల్గా అయితే బాగుంటుందండి, కాకపోతే ఇక్కడ జరిగింది ఏంటి అంటే ఆ గోంగూర నేను మీకు నిన్నటి వ్లాగ్లోనే చెప్పాను కదా, చాలా అంటే చాలా పుల్లగా ఉంది. అసలు ఎందుకు అంత పుల్లగా ఉందో అర్థం కావట్లేదు. అండ్ ఇక్కడ మీరు చూసారు కదా, నేను పచ్చిమిర్చి కూడా వేసాను కొంచెం ఎక్కువగానే అండి. పచ్చిమిర్చి కూడా కారం బాగానే ఉన్నాయి. అండ్ దానికి తోడు కొంచెం టమాటాలు కూడా వేసినట్టున్నా, మామూలు పులుపు రాలేదు. అండ్ పచ్చిమిర్చి కూడా కారం అనిపించింది. సో అసలు అది కూడా సరిగ్గా తినలేకపోయాము. ఈ కూర చాలా బాగుంటుందండి.
లాస్ట్ టైం కానీ అండ్ అత్తయ్య వాళ్ళు కూడా చేస్తూ ఉంటారనమాట ఈ కర్రీని. సో లాస్ట్ టైం కూడా నేను ఒక దగ్గర ఫుడ్ బయటికి వెళ్ళినప్పుడు తింటే ఈ కూర వడ్డించారండి, బాగా అనిపించింది. సో అదే విధంగా ఉంటుంది కదా అని చెప్పి నేను కూడా చేశాను. కాకపోతే ఎందుకు అస్సలు సెట్ అవ్వలేదన్నమాట. ఇంకా అమ్మ వాళ్ళు కూడా తినలేదు. ఆ గోంగూర అంతా మంచిగా ఫ్రెష్గా ఉండిందండి అమ్మ తెచ్చినప్పుడు. సో ఎట్లా సెట్ కాకుండా అయిపోయింది. చూసారు కదా, మంచిగా ఉడికించేసేసుకొని ఇంకా స్మాష్ చేసుకుంటున్నాను. పులుపు ఎక్కువైపోయింది, కారం ఎక్కువైపోయింది, ఏం తక్కువైందో కూడా అర్థం కాలేదు. ఆ తర్వాత ఏం చేసామంటే నేను అమ్మ నేను ఫస్ట్ ఏంటంటే వంట చేసేసిన తర్వాత లౌక్య ఆకలేసిందమ్మమ్మ నాకు అన్నం పెట్టు అని చెప్పేసి వాళ్ళు ఈవినింగే ఇడ్లీ తిన్నారు. మళ్ళీ మేము తినేసరికి నైన్ థర్టీ అయింది. అప్పుడు ఏంటంటే లౌక్య మళ్ళీ అడిగిందనమాట, ఆ కర్రీ స్మెల్ అది వస్తూ ఉంటే బాగుంది అని చెప్పి లౌక్య అడిగేసరికి అమ్మ వేడివేడిగా అన్నం వేసుకొని వచ్చి పెడతా ఉంటే ఇంకప్పుడు ఉప్పు తక్కువ అయిందని చెప్పేసి అమ్మ కొంచెం ఉప్పు వేసిందండి. నేనేమో ఇంకొంచెం వేసాను అనమాట. అలా ఇద్దరం వేసేసి ఉప్పు కసం అయిపోయింది లాస్ట్కి. సో అలాగా అలాగా కర్రీస్ అయితే ఏమో అస్సలు కుదరలేదు ఆ రోజు. ఎలాగో ఇంకా పెరుగు అవి ఉంటాయి కాబట్టి వాటితోనే చే సర్దేసుకున్నామన్నమాట. ఇక్కడ వచ్చేసి ఆనియన్స్ అయితే మామూలుగా వెయ్యము, వెల్లుల్లి అలాగే కరివేపాకు, ఎండుమిర్చి, ఆవాలు అవి వేసుకుంటాం. కానీ నేను మొన్న చెప్పాను కదా బయట తిన్నానని చెప్పేసి, ఆ రోజైతే బాగా అనిపించింది అనమాట. వాళ్ళు ఆనియన్స్ కూడా వేసున్నారు. సరే మనం కూడా ట్రై చేద్దామని చెప్పేసి ఆ ప్రయోగం అయితే చేశాను, కానీ ఫెయిల్ అయిపోయింది. అండ్ ఇక్కడ వచ్చేసి లౌక్య అడిగిందని చెప్పాను కదండి, నేను ఇంకా ఫోన్ వాడుతూ ఉంటే లౌక్య ఏమంటే మా మమ్మీ కూడా తినిపించు, మా మమ్మీ అమ్మని చాలా మిస్ అవుతుంది అని చెప్పేసి అడిగింది. అండ్ మీరు లౌక్యాన్ని గమనించినట్లయితే లౌక్యకి రిలేషన్స్ అంటే చాలా సెంటిమెంట్ అండి. సో తను అన్నీ గమనిస్తూ ఉంటుందన్నమాట. నేను మా అమ్మని ఎంత మిస్ అవుతున్నా, మా అమ్మ నన్ను ఎంత మిస్ అవుతుంది, మాట్లాడుకుంటూ ఉంటాం కదా. నేను ఎప్పుడైనా డల్గా కూర్చొని ఉంటే అమ్మమ్మ గుర్తొస్తుందా మమ్మీ, వెళ్దాంలే, లేదంటే అమ్మమ్మ నేను కాల్ చేసి రమ్మని చెప్తాను, ఇలా చెప్తూ ఉంటుంది. ఇంకా తనకి తినిపిస్తూ ఉంటే నాకు తినిపిస్తున్నావు, నీ కూతురికి తినిపించవా అని చెప్పి అడిగిందనమాట. పిల్ల చూడడానికి ఇంత ఉంది కానీ పెద్దవాళ్ళ మాటలు మాట్లాడుతుందండి. అదే నేను మాట్లాడుతున్నా, ఇదేంటంటే ఎంత పుల్లగా ఉంది, కారంగా ఉంది, ఏం తక్కువైందని, ఉప్పు తక్కువైనట్లుంది, నేను వేస్తానులే అని చెప్పి అమ్మ వేసింది. నేను మళ్ళీ వేసాను అనమాట, వేయలేదు అని చెప్పేసి. సో అలాగా ఎలా అంటే అలా అయిపోయింది. అండ్ చాలా ఇయర్స్ తర్వాత అమ్మ చేతితో పెట్టించుకుంటున్నాను. అంటే ఇంతకుముందు ఊరికి వెళ్ళినప్పుడు పెడతా ఉంటుంది అప్పుడప్పుడు, బట్ లౌక్యమ్మ కూర్చోబెట్టి మరీ ఈరోజు మొత్తం తినిపించింది అనమాట అమ్మ చేత. నాకు ఫస్ట్ నాకు ఒక ముద్ద పెట్టు, మమ్మీకి ఒక ముద్ద పెట్టు అలాగని చెప్పేసి మొత్తం తినిపించింది అనమాట. నాకైతే నచ్చలేదు కర్రీ, కాకపోతే ఇంకా అమ్మ తినిపిస్తుంది కదా అలాగైతే తినేసాను అనమాట. చాలా రోజుల తర్వాత అమ్మతో కూడా పెట్టించింది లౌక్యమ్మ నాకు కూడాను. సో అమ్మ అయితే ఇప్పుడు చెప్పాలి అంటే నాకంటే లౌక్య అంటేనే ఎక్కువ ఇష్టం అండి. నన్ను చూడకుండా అయినా ఉండగలదు కానీ లౌక్యం చూడకుండా అస్సలు ఉండలేకపోతుంది. ఈ వ్లాగ్ అయితే ఇంతేనండి.
మరొక మంచి వ్లాగ్తో అయితే మళ్ళీ వచ్చేస్తాను. ఈ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి. Thank you friends, bye, take care.